పిఠాపురం పురుహూతిక అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో మహిళలంతా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నారు. pawankalyan పంపించిన కానుకతో ఎంతో ఆనందంతో ఈ వ్రతం జరుగుతుంది. పిఠాపురంలో ఎంతమంది భక్తులు ఈ వ్రతాలు చేసుకున్నారు, వారికి ఏమి ఏర్పాట్లు చేశారు, ఎన్ని రోజుల నుంచి ఈ కసరత్తు అయితే సాగుతుంది అనేది మనతో మాట్లాడడానికి పిఠాపురం ఆలయ ఈవో ఉన్నారు. సార్, అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి మహిళలు హాజరయ్యారు. ఈ ఈ ఏర్పాట్లు ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి, ఇప్పటి వరకు ఎన్ని వ్రతాలు అయితే జరిగాయి?
సుమారుగా వారం రోజుల నుంచి కసరత్తు ప్రధానంగా జరుగుతుంది. అధిక అధిక సంఖ్యలో వచ్చే భక్తుల యొక్క రక్షణ దృష్టిలో పెట్టుకుని ఆర్అండ్బి ఇది మహాశివరాత్రికి ఉన్న బ్యారికేడింగే ఇప్పుడు కూడా ఈ బ్యారికేడింగ్ వేయడం జరిగింది. అంతేకాకుండా పదివేల మందికి చీరలు pawankalyan యొక్క కానుకగా ఈ వరలక్ష్మి వ్రతాల సందర్భంగా ఇవ్వడానికి ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఇంకా అదనంగా చీరలు ఇవ్వాలనే తలంపుతో చీరలకి మాత్రమే కూపన్లు కూడా వారు ఏర్పాటు చేశారు. ఐదు బ్యాచ్లుగా వీరు అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గా, ఈశ్వరిగా ఐదు బ్యాచ్లని ఐదు స్లాట్లుగా ఉదయం ఐదు గంటల నుంచి కూడా ప్రారంభమైంది. ఇప్పటికి మూడు స్లాట్లు పూర్తయినాయి, నాలుగోది ఇప్పుడు జరుగుతుంది. ఐదో జరిగేటప్పుడు సుమారు ఒంటి గంట ఆ ప్రాంతంలో ఐదో స్లాట్ కూడా పూర్తవుతుంది. తదనంతరం ఎవరైనా వారికి ఏదన్నా చీరలు అందకపోయినప్పటికీ కూడా కూపన్ల వారీగా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళా భక్తురాలని కూడా సంతృప్తికరంగా స్వామివారి ప్రసాదంగా ఏర్పాటు చేసి వాళ్ళని సాగనంపడం జరుగుతుంది.
మహిళలంతా ఆనందంగా భక్తి శ్రద్ధలతో వ్రతం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు. గత వారం రోజుల నుంచి ఈ ఏర్పాట్లు పర్యవేక్షిస్తామని చెప్తున్నారు. మెడికల్ హ్యాండ్ హెల్త్ కానీ, ఫైర్ సర్వీస్ కానీ, అలాగే పోలీస్ కానీ ఐదు రోజుల నుంచి తీవ్రంగా శ్రమించి ఇక్కడ ఎటువంటి మహిళలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చేసామని ఈవో చెప్తున్నారు. Mega nine news video journalist దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.